నమస్తే, ఎస్ఎంటీవీ న్యూస్కు స్వాగతం. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి రావాల్సిన నిధుల వాటాలో నిర్లక్ష్యం వ్యవహరిస్తుందని మంత్రి సీతక్క ఆరోపించారు. కేంద్రంపై ఒత్తిడి తెస్తూ కేంద్రం నుంచి రావాల్సిన నిధులను రాబట్టేందుకు ఈరోజు హైదరాబాద్లోని ట్యాంక్ బండ్పై అంబేద్కర్ విగ్రహం వద్ద భారీ ఎత్తున ధర్నా నిర్వహించింది. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన జరిగిన ఈ ధర్నాలో మంత్రి సీతక్క పాల్గొని మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి రావాల్సిన నిధుల కేటాయింపులో తీవ్ర నిర్లక్ష్యం వహిస్తున్నదని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. హైదరాబాద్లోని ట్యాంక్ బండ్పై ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. తెలంగాణ పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ అధ్యక్షతన జరిగిన ఈ ధర్నాలో మంత్రి సీతక్క మాట్లాడారు. కేంద్ర మంత్రులు ప్రధాని వద్దకు ఎన్నిసార్లు వెళ్లినా చివరకు మొండి చేయి చూపిస్తున్నారని అన్నారు. తెలంగాణ నుండి కేంద్రానికి వెళ్తున్న పన్నులను దృష్టిలో పెట్టుకుని నిధులు కేటాయించాలని అన్నారు. రాష్ట్రంలో ఉన్న కొద్దిపాటి నిధులతోనే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నామని సీతక్క చెప్పారు. ఈ కార్యక్రమంలో Wardhannapet M L A K R Nagaraju, M P Anil Kumar Yadav, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, ఎమ్మెల్యేలు గణేష్, వీర్లపల్లి శంకర్, డీసీసీ అధ్యక్షులు, కార్పొరేషన్ చైర్మన్లు, కాంగ్రెస్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మా వాటా మాకు ఇయ్యాల్సిందే. మీరు నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ ఎన్నికల బడ్జెట్, ఎన్నికల బడ్జెట్ తప్ప పేద వాళ్ళ కోసం లేదా రాష్ట్రాల అభివృద్ధి కోసం, రాష్ట్రాల సంక్షేమం కోసం కేటాయించినటువంటి బడ్జెట్ కాదు. బీజేపీ ప్రవేశపెట్టిన బడ్జెట్ చరిత్ర చూస్తే గత పదకొండు సంవత్సరాలుగా ఎక్కడ ఎలక్షన్స్ ఉంటే అక్కడ ముందుగా వరాలు కురిపించడం వాళ్ళకి ఆనవాయితీ, సాంప్రదాయం, స్వార్థం, స్వార్థం తప్ప ప్రజా సంక్షేమం అనేది బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్ లో లేనే లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వారికి తెలంగాణ అన్న, తెలంగాణ అనే పదమన్నా, తెలంగాణ అభివృద్ధి అన్న పిచ్చి విద్వేషంతో కూడుకున్నటువంటిది. ఇవాళ రాష్ట్ర ప్రజలు ఎనిమిది సీట్లు ఇస్తే మరి ఆ ఎనిమిది మంది ఎంపీలు, అందులో ఇద్దరు కేంద్ర మంత్రులు, తెచ్చింది గుండు సున్నా. అయ్యా ప్రజలు కూడా ప్రజలు కూడా ఆలోచించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను అమలు చేస్తూ ఏడు లక్షల కోట్ల అప్పులో ఉండి.